సూక్ష్మ చక్షువులకు కూడా కానరాని వేదం చాలా గొప్పదని, వేదాన్ని కొంతమంది ప్రబుద్ధులు కించపరిచి మాట్లాడుతున్న ఈ సమాజంలో దానిని తిప్పికొట్టేందుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నానని తత్వం చారిటబుల్ ట్రస్ట్ అధినేత బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ అన్నారు.
శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ మనః శివమేవ నిరంతరం. చాలా విశేషమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అనగానే అయ్యవారి కంటే కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎక్కువ ఉండేటటువంటి మాసం. శరదృతువు అమ్మకి చాలా ఇష్టమైనటువంటి మాసం. అందుకనే ఆశ్వీజం మొదలు కాగానే నవరాత్రులతో ఆరంభం చేసుకుంటాం. అదే శరదృతువులో పరమేశ్వరుణ్ణి కూడా అదే శక్తితో మనమందరం కొలుస్తూ ఉంటాం. ఈ అమ్మవారికి ఎందుకు ప్రీతి అంటే, స్వామివారు సూర్యనారాయణమూర్తి అయితే అమ్మవారు చంద్ర పరమాత్మ, చంద్రుడు అమ్మవారు. అందుకని అమ్మవారి యొక్క విద్యని చంద్ర విద్య అని పిలుస్తారు. ఆ అమ్మవారి విద్య చంద్ర విద్య. ఈ చంద్రుడు బాగా భూమికి దగ్గరగా వచ్చి అమృతతుల్యమైనటువంటి కిరణాల్ని అందించేటటువంటి మహత్తరమైనటువంటి మాసం ఈ మాసం. మహత్తరమైనటువంటి మాసములో ఇంతమంది బ్రాహ్మణోత్తములు ఒక దగ్గర ఉండడం, బ్రాహ్మణో మమ దేవత అంటారు. సాక్షాత్తు దేవతా స్వరూపాన్ని ఈ వేదికగా ఏర్పాటు చేసినటువంటి బ్రాహ్మణ సంక్షేమ వేదికకి మన బాలా శ్రీనివాస్ గారు ఒక్కసారి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుద్దాం గట్టిగా.
ఆదివారం నాడు పీర్జాదిగూడ ఎం కన్వెన్షన్ హాల్లో బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో జరిగిన ఐదవ వార్షికోత్సవం సందర్భంగా బ్రాహ్మణానాం ఏకత్వం వేడుకతో పాటు కార్తీక వన సమారాధనను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బంగారయ్య శర్మ మాట్లాడుతూ, సాధారణంగా మనమందరం చిన్నవైన ఈ రెండు కన్నులను చూసుకొని గర్వంతో ప్రతిదీ వీటితోనే చూసి అంచనా వేయాలని ఆరాటపడుతూ ఉంటాం. కానీ వాస్తవ దృష్టితో చూసినట్లయితే ఈ కన్నుల ద్వారా చూసేదంతా అజ్ఞానంతో కూడుకున్నందువల్ల ప్రతిదాని గురించి మనం భ్రమించడం లేదా స్వల్పంగా తెలుసుకోవడం జరుగుతుందని అన్నారు. సమాజంలో సనాతన ధర్మం పలు సవాళ్లు ఎదుర్కొంటుందని, సనాతన ధర్మాన్ని నిర్వీర్యం చేసేందుకు ఎన్ని శక్తులు అడ్డువచ్చినా మన యుక్తులతో వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తామని అన్నారు.
విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ భాస్కర్ రావు మాట్లాడుతూ బ్రాహ్మణులకు ఉన్న బుద్ధిబలాన్ని సరైన పద్ధతిలో సద్వినియోగం చేసుకోవాలని, రాబోయే రోజుల్లో బ్రాహ్మణులందరూ ఏకీకృతం కావాలని వారు ఈ సందర్భంగా కోరారు. గిన్నీస్ అవార్డు గ్రహీత శ్రీ స్వరవీణాపాణి గారు మాట్లాడుతూ బ్రాహ్మణ మహిళలు కుటుంబాలకు మూల స్తంభం లాంటి వారని, వారు కుటుంబ సభ్యుల పట్ల ఎలాంటి నిర్లక్ష్యాన్ని చూపకూడదన్నారు. విద్యార్థుల నడవడికపై వారు పూర్తి సమయాన్ని కేటాయించాలని వారు కోరారు.
పుట్టిన నేల తల్లి పాలించిన ముద్దుల తల్లి మాట మాగాణులనిచ్చిన తెలుగు తల్లి ఈ ముగ్గురి తీరు తెలుపగా పుట్టిన గడ్డకు ఎదురు నిలిచి సరితూగెడి స్వర్గము లేని లేదు ఆ మట్టికి మారుగా మనసు దోచడి యంత్రము సృష్టి యంత్ర భూతద్దము వేసి చూచినను ఎచ్చట కానరాదు. స్పృశించిన చాలు బట్టి నీకిచ్చడి మధురమైన అనుభూతుల పొరల తెల్ల తొలగించును చూడు బాల్యమున ముద్దుగా ముద్దుగా వచ్చిరాని వయ్యారపు నడకల పరుగు పరుగుతో బోసిగా నవ్వు నింపుతూ బోలెడు మట్టి బిడ్డలను పప్పు చెక్కలుగా గోడల మధ్యన దాగి దాగి పలహారముగా తిని ఉరుకుపెట్టి ఆ మట్టిలో దొర్లి దొర్లి ఆటాడగా అలుపురాగా ఆ గోడకు జారి నిద్రలో జోగిన వేళ.
ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీమతి సుహాసిని మాట్లాడుతూ బ్రాహ్మణులు అందరూ సంతోషంగా ఉంటేనే ధార్మికత వర్ధిల్లుతుందని, తద్వారా దేశం బాగుపడుతుందని, ప్రస్తుతం జరుగుతున్నది ఇదే అన్నారు.
బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం సర్వే జనా సుఖినో భవంతు అని అంటాం. ఎందుకు గోవులు బ్రాహ్మణులు బాగుంటే సమాజం బాగుంటుంది అని అన్నారు అంటే అందులో ఒక ఆంతర్యం ఉంది. ఎందుకంటే వేదాధ్యయనం చేసి సమాజం సుభిక్షంగా ఉండాలి అని కోరుకునే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడేనా అంటే ఆదికాలం నాటి నుంచి మన సంస్కృతి, సాంప్రదాయాలు, వేదాలు అధ్యయనం చేసి వాటిని సమాజానికి పంచిన మానవుడు బ్రాహ్మణుడు.
బ్రాహ్మణులు సంవత్సరానికి ఒక్కమారు కాకుండా ప్రతినిత్యం కలుసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి హాజరైన మరో అతిథి దర్శనం పత్రిక సంపాదకులు మరుమాముల వెంకటరమణ శర్మ మాట్లాడుతూ సనాతన ధర్మంపై దాడి చేసేవారికి సరైన సమాధానం చెప్పాలని కోరారు. మేడ్చల్ పిర్జాదిగూడ పరిధిలోని బోడుప్పల్లో ఉన్న వేద పాఠశాలను తొలగించాలని కొంతమంది ప్రబుద్ధులు చేసిన ప్రయత్నాలను బ్రాహ్మణ సంక్షేమ వేదిక సహకారంతో తిప్పికొట్టడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇక ఈ కార్యక్రమంలో మరో ముఖ్య అతిథి బ్రాహ్మణ సంఘ నాయకులు మంగపతిరావు మాట్లాడుతూ ఎన్నో సంఘాలు పుట్టుకుని వస్తున్నా అవి కొన్ని మధ్యలోనే కనుమరుగవుతున్నాయని, కానీ ఉభయ తెలుగు రాష్ట్రాలలో అనేక ఆసుపత్రులు, విద్యా సంస్థలు, రిసార్టులలో బ్రాహ్మణులకు రాయితీలు అందజేసే ఒప్పందాలు చేసుకుని బ్రాహ్మణ జాతికి ఎనలేని సేవ చేస్తున్న బ్రాహ్మణ సంక్షేమ వేదిక పది కాలాలు పచ్చగా ఉండాలని ఆకాంక్షించారు.
బ్రాహ్మణులకి డైరెక్ట్ గా అడ్రస్ చేసి వారికి లాభం వచ్చే కార్యక్రమాలు చేయాలి, జాతి నిలబడే కార్యక్రమాలు చేయాలి, సనాతన ధర్మం ఉద్ధరించబడే కార్యక్రమాలు బ్రాహ్మణ మాత్రమే చేయాలి. ఇది జరగటం లేదు సార్. చాలా మదన పడేవాడు, బాధపడేవాడు. అతని ఆలోచనల నుంచి, అతని బాధ నుంచి, అతనికి ఉన్నటువంటి ఒక ఒక రకమైన కసి నుంచి పుట్టినటువంటి సంస్థే బ్రాహ్మణ సంక్షేమ వేదిక. ఎన్ని ఇళ్ళకి, ఎన్ని కుటుంబాలకి, ఎన్ని బ్రాహ్మణ కుటుంబాలు ఆదుకున్నారో అనేది చెప్పడానికి వీల్లేదు. అందరూ బియ్యం ఇస్తే, పప్పు చింతపండితే కాదు, వైద్యపరంగా ఇవాళ ఇరు రాష్ట్రాలలో ఎన్ని హాస్పిటల్స్ లో ఉన్నా కూడా బ్రాహ్మణ సంక్షేమ వేదిక నుంచి వచ్చామంటే కుర్చీ వేసి కూర్చోబెట్టి విఐపి ట్రీట్మెంట్ ఇచ్చి మీ దగ్గర తక్కువ డబ్బు తీసుకొని మిమ్మల్ని ఒక ఆత్మీయుడిగా చూసి, మీ కుర్రవాడు డాక్టర్ అయితే, మీ బంధుమిత్రుడు డాక్టర్ అయితే ఏ రకంగా హాస్పిటల్ చూస్తారు చూసేటువంటి సందర్భాన్ని, అటువంటి పరిస్థితిని శ్రీనివాస్ బాబు తీసుకొచ్చారు.
బిర్లా మందిర్ ప్రధాన అర్చకులు ఎం లక్ష్మీ నరసింహాచార్యులు శ్రీ వెంకటేశ్వర స్వామికి నీరాజనాలు అర్పించారు.
శేషాచల గరుడాచల వృషభాచల నారాయణాచల అంజనాచలాది శిఖరిమాలా కులస్య.
బ్రాహ్మణ సంక్షేమ వేదిక వ్యవస్థాపక కార్యదర్శి బాల శ్రీనివాస్ బ్రాహ్మణ సంక్షేమ వేదిక నివేదికను అందజేస్తూ బ్రాహ్మణ సంక్షేమ వేదిక విశాలమైన బ్రాహ్మణుల యొక్క సంక్షేమానికి, ప్రగతికి, అభివృద్ధికి, ఐక్యతకు, హిందూ ధర్మ పరిరక్షణకు, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన బ్రాహ్మణులకు తోడ్పాటు అందించడానికి, రాజకీయంగా ఎదగడానికి, వివాహ పరిచయ సమాచారం, ఉద్యోగ సమాచారం అందజేయడానికి, అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలు పొందే విధంగా సహాయ సహకారాలు ఇవ్వడానికి, పేద విద్యార్థులకు ఉపకార వేతనాల కోసం ప్రయత్నించడానికి, బ్రాహ్మణ సాహిత్యాన్ని ప్రోత్సహించడానికి, వ్యాపార రంగంలో వృద్ధి చెందడానికి, రాయితీలతో కూడిన మందులు, ఆరోగ్య పరీక్షల కోసం ఒప్పందం తీసుకోవడం, తక్కువ ఖర్చుతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారికి ట్రీట్మెంట్ ఇప్పించడానికి, అర్చకులు, పురోహితులకు క్యాటరింగ్ విభాగం వారికి అవకాశాలు అందజేయడానికి, సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాటైన ఒక అద్భుతమైన సమాఖ్య అని అన్నారు. ఈ వేదిక ద్వారా అనేక రంగాలలో ఉన్న బ్రాహ్మణులు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ సమాఖ్య ఏర్పాటైన తర్వాత అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగిందని, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్న నిరుపేద బ్రాహ్మణులు ఈ సేవలను ఉచితంగా అందుకోవడానికి బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఎంతగానో కృషి చేస్తుందని అన్నారు. కార్యక్రమానికి ముందు జ్యోతి ప్రజ్వలన అనంతరం బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఐదవ వార్షికోత్సవ పుస్తకాన్ని అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఇంకా ఈ సభలో ఐఆర్ఎస్ త్రిపురాంతకం ప్రధాన అర్చకులు శ్రీ డిపి ప్రసాద్, శ్రీకాకుళం జ్యోతిష్య పండితులు శ్రీ ఫణిబాబు, ప్రముఖ వైద్యులు doctor Ram Gopal, doctor Shoolapani, T T D artist Shri Kuchi Saraswathi Sai Shankar, cine artist Shri Palaniswami, additional D C P special branch A V R Narasimharao, Shri Rammurthy, information commissioner P V Narasimharao తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఎస్ఆర్ ఆంజనేయులు వ్యాఖ్యాతగా వ్యవహరించగా ఉపాధ్యక్షులు శ్రీ వెంకట కిషన్ రావు, మహిళా అధ్యక్షురాలు పావని శర్మ, నేరెళ్ల మల్లికార్జునరావు, శ్రీ చోడవరపు శ్రీనివాస్, ధార్మిక పరివార్ జాతీయ అధ్యక్షులు శ్రీ వివి రామారావు, శ్రీమతి ఉజ్వల, శ్రీమతి సత్య, శ్రీ ఉదయ్ కుమార్, శ్రీ భరద్వాజ్, శ్రీమతి శారద, శ్రీమతి శ్రీదేవి, శ్రీ రంగారావు, శ్రీ సురేష్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో చిన్నారులు భరతనాట్యం, కూచిపూడి, శాస్త్రీయ సంగీతం, సినీ, లలిత సంగీత కార్యక్రమాలలో తమ అద్భుతమైన ప్రదర్శన చేశారు. శ్రీ గొల్లపల్లి ఫణీంద్ర వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.